telangana లో కాంగ్రెస్ సర్కార్ నిర్లక్ష్యం భవిష్యత్ తరాలకు శాపంగా మారిందని ఆరోపించారు BRS వర్కింగ్ ప్రెసిడెంట్ ktr. 10 ఏళ్ల kcr పాలనలో ఎవరెస్ట్ శిఖరమంత ఎత్తు ఎదిగిన గురుకులాలు కాంగ్రెస్ పాలనలో అస్తవ్యస్తమై అధ్వాన స్థితికి చేరాయన్నారు. ఏడాది పాలనలో 50 మందికి పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్, ఇతర కారణాలతో మరణించినా కాంగ్రెస్ సర్కార్లో కనీస చలనం లేదని ఘాటు విమర్శలు చేశారు. telangana లో గురుకులాల పరిస్థితిపై మాజీ మంత్రి ktr స్పందించారు. ఈ క్రమంలో ట్విట్టర్ వేదికగా ktr ఏడాది కాంగ్రెస్ పాలనలో అస్తవ్యస్తమై అధ్వాన స్థితికి చేరాయి. నాడు డాక్టర్లు, ఇంజనీరు వంటి ఉన్నత చదువులు చదివిన విద్యార్థులు నేడు సరైన దిశానిర్దేశం లేక దీన పరిస్థితి ఎదుర్కొంటున్నారు. నాడు గురుకులాల్లో సీటు కోసం పోటీ పడిన విద్యార్థులు నేడు గురుకులం పేరు చెబితే డీలా పడిపోతున్నారు. నాడు కడుపు నిండా అన్నం తిని అనుకున్న లక్ష్యాలను సాధిస్తే నేడు అన్నమో రామచంద్ర అనే రోజులు వచ్చాయి. నాడు 41,000 సీట్లకు ఉమ్మడి ప్రవేశ పరీక్ష రాసేందుకు 1,68,000 దరఖాస్తులు వస్తే నేడు 51,000 సీట్లకు గాను 80,000 దరఖాస్తులే వచ్చాయి. ఏడాది పాలనలో 50 మందికి పైగా విద్యార్థులు ఫుడ్ పాయిజన్, ఇతర కారణాలతో మరణించినా కాంగ్రెస్ సర్కారులో కనీస చలనం లేదు. చనిపోయిన విద్యార్థుల కుటుంబాలకు కనీస పరామర్శ లేకపోగా అంత్యక్రియలకు పరామర్శకు వెళ్లే ప్రతిపక్షం మీద ఈ ప్రభుత్వం నిర్బంధం ప్రయోగిస్తుంది. ఈ సర్కార్ నిర్లక్ష్యం telangana భవిష్యత్ అయిన భావితరాలకు శాపం. జాగో telangana జాగో అంటూ కామెంట్ చేశారు.